Hi friends, welcome back to my channel అండి. ఇదైతే ఇంకా హోలీ ముందు రోజు అందరం అయితే ఒక ప్లేస్కి అయితే వెళ్ళి అక్కడ హోలీ దహనం అయితే చేస్తాము. అంటే ఇంకా హోలీ అయితే సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఇంకా నేను మా పిల్లలు అయితే బస్సులో అయితే వెళ్ళిపోయినాము. ఎక్కడున్నా మన తెలుగు వాళ్ళ దగ్గర అయితే మనం కూర్చుంటాం కదా, నేనైతే అలానే కూర్చుంటా. ఇంకా ముచ్చట్లు అయితే పెట్టుకొని ఇంకా పిల్లలు అయితే ఫుల్ డ్యాన్స్ అయితే చేస్తూ ఉన్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా హోలీ దహనం కూడా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అక్కడ కాసేపు అయితే బాగా టైం అయితే స్పెండ్ చేసినాము అందరం. అక్కడ వాళ్ళు పెట్టిన స్నాక్స్ అయితే తినేసి మళ్ళీ కాసేపు పిల్లల డ్యాన్స్ అన్నీ చూసేసి ఫొటోస్ అన్ని వీడియోస్ అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసినాము. హోలీ ముందు రోజు మ్యాక్సిమం అయితే ఇక్కడ హోలీ దహనం అయితే చేస్తారు, ఆ సెలబ్రేషన్ అయితే ఉంటుంది. హోలీ రోజు ఇంకా ఫుల్ బిజీ అయిపోతాం కాబట్టి ముందు రోజే అందరం కలుసుకొని హోలీ రోజు బాగా సెలబ్రేట్ చేసుకోవాలని అయితే మాట్లాడుకుంటా ఉన్నాము. ఇంకా ఆ రోజు అయితే అలా జరిగింది. ఇంకా ఇంటి దగ్గర కూడా అయితే మా ఇంటి ఎదురుగా కూడా హోలీ దహనం అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే వెళ్ళలేదు. ఇంకా అక్కడ చాలామంది వెళ్ళి హోలీ దహనంలో అయితే పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు, నేనైతే చూస్తూ ఉన్నా. ఇంకా నెక్స్ట్ డే అయితే హోలీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి.
ఇంకా మా పిల్లల హోలీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే తెచ్చిండు కొత్త ఈ హోలీ. ఇంకా రోడ్లమ్మట అయితే పిల్లలు మంచిగా హోలీ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా పెద్దవాళ్ళు అయితే దిగలేదు, మెయిన్ గా పిల్లలే కదా హోలీ. నిన్నటి నుంచి ఓ హడావిడి హడావిడి చేసేస్తుండ్రు. ఎక్కడ చూసినా పిల్లలే, పెద్దవాళ్ళు అయితే ఇంకా సెలబ్రేషన్ కి రాలేదు. మినిమం 11-12 అయిపోతుంది. హ్యాపీ హోలీ. నాయన, అందుకే పాత డ్రెస్సులు అయితే వేసిన, ఇంకా నెక్స్ట్ టైం పనికిరావు కాకుండా. చాలు చాలు ఇంకా చాలు ఇంకా చాలు.
ఇంకా హోలీ ఆడనీకైతే కిందికైతే వచ్చేసినాము. ఇంక అప్పుడే నాకు ఫుల్గా రంగులు అయితే పూచేసిండ్రు. ఇంకా నేను కూడా సుమారుగా అయితే రంగులు తెచ్చుకున్నా, చాలా కలర్స్. నా ఫ్రెండ్స్కి అందరితో అయితే హోలీ ఆడుతా ఉన్నా. ఈసారి కూడా మంచిగా ఎంజాయ్ చేయాలని అయితే కోరుకుంటున్నా. ఇంకా పిల్లల హడావిడి అయితే మామూలుగా లేదు, ఫుల్ ఎంజాయ్ అన్నమాట వాళ్ళకు.
హోలీ సెలబ్రేషన్స్ అయితే బాగా జరుగుతా ఉన్నాయి.
మా కన్నయ్య అయితే ప్యాకెట్ ప్యాకెటే తీసుకుంటాడు, కొంచెం ఇస్తే అస్సలు తీసుకోడు.
ఇంకా మా వారు కూడా వచ్చేసిండ్రు.
వాడు ఫ్రెండ్స్ చిన్న చిన్న పిల్లలు ఎవరు కానొచ్చినా సరే వాళ్ళకైతే కంపల్సరీ పూస్తూ ఉంటాడు.
ఫుల్ ఎంజాయ్ అన్నమాట.
ఇంకా హోలీ సెలబ్రేషన్స్ అయితే మంచిగా మొదలైనవి ఇక్కడ.
బా బా బావా బా. అమ్మ, మీరు మీరు చల్లుకోకూడదు. హ్యాపీ హోలీ దీది.
మేముండే క్వార్టర్ దగ్గర నుంచి అయితే వేరే క్వార్టర్స్ దగ్గరకైతే వెళ్ళాము అందరం ఒక గ్యాంగ్ లాగా. ఇంకా చూడండి మామూలుగా లేదు, అందరూ అయితే చాలా మంచిగా హ్యాపీగా హోలీ అయితే సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఫుల్ ఎంజాయ్ అన్నమాట. పిల్లలు పెద్దలు అనే తేడా లేదు, మంచిగా అయితే ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నాము. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత వేరే ప్లేస్కి వెళ్ళాలి అని అయితే మళ్ళీ మాట్లాడుకుంటా ఉన్నాం. అన్ని కాలనీస్ అయితే ఈరోజు కవర్ చేయాలి, హోలీ రోజు తగ్గేదేలే అయితే అనుకుంటా ఉన్నాం. అలా బైక్ పై అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అక్కడికైతే వెళ్తా ఉన్నాము. అక్కడ కూడా ఫుల్ ఎంజాయ్ చేయాలి హోలీ.
అందరూ ఎందుకు డాడీ అట్ట పడుతుండ్రు?
బాయ్.
నిన్ను గుద్దుతా.
ఇంకా అందరి దగ్గరికి వెళ్ళి కలర్స్ అయితే పూసి అయితే వచ్చేసిండ్రు. ఇంకా అందరు బాగా అలసిపోయిండ్రు. ఇంకా అలసిపోవడంలో కూడా డ్యాన్స్ కూడా వేసిండ్రు. ఇంకా చాలు అని అయితే ఒకటి రెండుకైతే పైకి అయితే వచ్చేసినాము. ఇలా మా హోలీ సెలబ్రేషన్స్ అయితే బాగా జరిగినాయి.
అయిపోయింది హోలీ. ఇంకా రూపురేఖలే మారిపోయినాయి హోలీకి.
అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ హోలీ. ఇంకా బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
దానిలో అవి మొత్తం మూతి పట్ట పట్టు. ఇదిగో అమ్మ, నీ ఫోటో తెచ్చబట్టు. ఏ తిన్నామరా.